హాయ్ అందరికీ నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. నేడు ఒక మంచి కార్యక్రమంతో అయితే మేము ముందుకు వచ్చాను. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల పరిధిలోని పెద్ద నెమలిపురి గ్రామంలో శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో సర్వమంగళ దేవి సమేత నీలకంఠర స్వామివారి దేవస్థానంలో స్వామివారి కళ్యాణాన్ని గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా స్వామివారి సన్నిధిలో భాగంగా స్వామివారి ప్రతిష్ట నేపథ్యంలో ప్రతి ప్రతి ప్రతిష్ట రోజైతే ఏదైతే ఈ రోజు వస్తుందో, అనగా శుక్రవారం అయితే, అంటే ఆ సమయానికి ఆ డేటుకి సంబంధించి ఖచ్చితంగా గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా అయితే ఈ కార్యక్రమాన్ని అలానే స్వామివారి వివాహాన్ని గ్రామస్తులైతే అంగరంగ వైభవంగా వేద పండితుల నడుమైతే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున గ్రామస్తులైతే పాల్గొని కార్యక్రమాన్ని అయితే ఘనంగా నిర్వహించారు. అలానే అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఏది ఏమైనా మనకు సంబంధించి ఇప్పుడున్న పరిస్థితుల్లో సమయం కేటాయించడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఇలాంటి వీడియోలు కనుక వచ్చినప్పుడు, ఇలాంటి స్వామివారికి సంబంధించిన కళ్యాణాలు సంబంధించి కానీ వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూడటం వల్ల కొంత మనకి సంతోషం అనేది కూడా కలుగుతూ ఉంటుంది. మనం వెళ్ళలేదే ఖచ్చితంగా ఇలాంటి వివాహాలకు సంబంధించి అనేది కూడా. ఏది ఏమైనా ఇలాంటి వివాహాలకు సంబంధించి ఖచ్చితంగా మనం చూడాలి, స్వామివారిని దర్శించుకోవాలి. అలానే మంచి కార్యక్రమాలను ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదిస్తారని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తాను. మీ కార్తీక్ ఉంగరాల. ఏమైనా ఎలాంటి వివాహాలకు సంబంధించి ఏమైనా మీ గ్రామాల్లో జరిగినప్పుడు కూడా మా పల్నాడు ప్రభ యాజమాన్యానికి Vishleshana News కనుక చెప్పినట్టయితే ఖచ్చితంగా మేము వచ్చి ఆ ఉచితంగా ఆ వీడియోని అయితే మేము తీయడం జరుగుతుంది. అలానే మీకు అందిస్తాం కూడా. మీ కార్తీక్ ఉంగరాల, రాజుపాలెం.
मध्ये క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే కృష్ణపక్షే తృతీయాయ అనురాధ. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
సంజీవ శరతాం శతం మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తో సుముహూర్తకాలే
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
కావాలి అగ్గిపెట్టి కూడా దగ్గర పెట్టుకో. ఇగో ఈ కర్ర తీసుకో. స్వామి స్వామి చూపించి అమ్మవారి దగ్గర పోయి, అమ్మవారి చూపించి స్వామి దగ్గర పోయి, స్వామి చూపించి అమ్మవారి దగ్గర పోయి, మళ్ళీ ఊరే మనం ప్రదక్షిణ అయిపోవాలి. అమ్మవారి చూపించి స్వామి దగ్గర, స్వామి చూపించి అమ్మవారి చూపించి స్వామి దగ్గర, స్వామి చూపించి అమ్మవారు, స్వామి చూపించి అమ్మవారు. మీరమ్మా అమ్మా ఎర్రనీళ్ళు తీసుకురా కలిపి నాన్న పట్టుకుంటా. ఇటు చూడు, ఓం మహాదేవతాయ నమః. సర్వేభ్య సర్వేభ్యో నమస్తే సర్వలోకేభ్యः భద్రం కర్ణే శృణుయామ దేవానుగ్రహం శ్రీనాక్షత్రాస్త్రేరంగై సర్వాగమస్త్రోభిషేకమదే భవిష్యదాయుః
మా ఇది లాగరా, ఇది లాగరా, ఇది లాగరా, కాలుతుంది.
బ్రాహ్మణో వై సర్వాదేవతా సర్వాదేవ యం దేవతా ఆతురుద్ధరతి.